మీ అందరి పనులు ఎంతవరకు వచ్చాయో కానీ నా పని మాత్రం పొద్దుగా లేచినప్పటి నుంచి చేస్తూనే ఉంటే ఇప్పటికైతే పూజ అయితే కంప్లీట్ అయింది. దీపావళి అంటేనే లక్ష్మీ పూజలు, అది కూడా నైట్ టైం చేసే పూజలు కాబట్టి ఇప్పుడు మాత్రం మామూలుగా దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. నైట్ అయితే లక్ష్మీ పూజలు ఉంటాయి మా ఇంట్లో అయితే. అవి సాయంకాలం ఇప్పటికి పూజ అయిపోయింది, సాయంత్రానికి మళ్ళీ రెడీ చేస్తూనే ఉండాలి, అప్పుడు కానీ సాయంత్రానికి పూజ కంప్లీట్ అవ్వదు. అయితే మీ ఇంట్లో పూజలు అయ్యాయా లేవా కామెంట్ అయితే చేయండి. పూజ చేస్తూ అయితే ఆ దేవుడిని మనసారా కోరుకునేది ఒకటే, ఆ అమ్మ లక్ష్మీదేవి మనందరి ఇండ్లల్లో కూడా నడి ఆడాలని, నట్టింట్లో తిరగాలని మనసారా అయితే అమ్మవారిని అయితే వేడుకుందాం అందరం కూడా.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममये मुनिगणवन्।